శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. పార్ట్ టూ అండి ఇది. కృష్ణాష్టమి రోజు ఇది పార్ట్ టూ అన్నమాట. పార్ట్ వన్ మీరు చూసే ఉంటారు, కృష్ణాష్టమి రోజు అని వచ్చుద్ది. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి, ఓకేనా. ఇంకా ఇప్పుడు మేము మండపానికి చేరుకున్నాం అన్నమాట. అంటే మేము యాదవుల గుర్మకుల గొర్మ గొల్ల కుర్మ సంఘానికి చేరుకున్నాం అనమాట. అక్కడ చేస్తామన్నమాట పూజ. అక్కడ పూజ చేయడానికి వచ్చినాము. అయితే అక్కడికి వచ్చినాక ఏమైంది అని అంటే, ఇప్పుడు మండపానికి చేరుకున్నాము. మండపానికి చేరుకున్నాక కృష్ణుడిని అక్కడ పెడదాము అంటే పంతులు గారు లేరనమాట. అక్కడ పంతులు గారి కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. ఏమైందని అడిగితే పంతులు అని చెప్తున్నారు అనమాట. అక్క పంతులు వస్తున్నారు, ఫోన్ చేసినాము, అప్పుడే పెడదాము అని బాగా చెప్తున్నారు అనమాట. ఈయన ఇంకా పంతులు వచ్చేసారు, ఇంకా పెట్టేసేయమని పంతులు గారు చెప్పినారు. అందుకని ఇంకా దేవుడు కృష్ణయ్యను ఉట్టి, ఇంకా కృష్ణయ్య పాలు ఉట్టి అవన్నీ పాలు పెరుగు ఉట్టి కృష్ణయ్యను మంగళహారతులు మా పడచ పెడుతుంది అక్కడ. ఇంకా అన్నీ స్టేజ్ మీద పెడుతున్నాం అనమాట పూజ కోసం. ఇంకా అన్నీ సిద్ధం చేస్తున్నాం అనమాట. ఎవరు ఏమేమి పట్టుకొచ్చినారో పూజ సామాన్లు కొంతమంది అన్నీ మనిషికి ఒకటి పట్టుకొని వచ్చినారు అనమాట. అవన్నీ ఆడబెడుతున్నాము. పంతులు గారు ఒకటొకటి సర్దుతున్నారు అక్కడ. చూసారా, కృష్ణయ్యని పెట్టేసినారు. ఫ్రూట్స్ పూజ సామాను ఇంకా పెట్టి కొన్ని కొన్ని పెడుతున్నారు. ఇంకా అన్నీ అన్నీ పెట్టేసి ఇంకా కృష్ణయ్య కొంచెం వంకరుందంటే ఈయన సర్దుతున్నారనమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా కూర్చోరు కూర్చోర్రి అంటే పూజకు ఫస్ట్ సారి ఏం చేసామంటే ఆడవాళ్ళం ఒక సైడు, మగవాళ్ళు ఒక సైడు కూర్చున్నాం అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో స్టార్టింగ్లో కూర్చుంటే అదో మా అక్క పెద్ద అక్క ఉండి ఆ రెడ్ చీర ఆమె మల్లేశ్వర అక్క అనమాట. అదండి రెడ్ అండ్ బ్లాక్. ఆ అక్క చెప్పింది అట్లా కూర్చోవద్దు, భార్య భర్తలు కలిసే కూర్చోవాలని ఆ అక్కను మా సారక్క ఇద్దరు చెప్పినారనమాట.
ఆల్రెడీ తర్వాత వేసేస్తారు. అక్షంతర పశుబొమ్మ అబ్ధే మహాదేవతాభ్యో నమః.
అట్లా అని మళ్ళీ ఏం చేసామంటే జంటలన్నీ మారిపోయి మళ్ళీ కూర్చున్నాం అనమాట.
శ్రీ కృష్ణ భగవాన్ సర్వాభ్యో నమః. దేవి కనకదుర్గా సర్వాభ్యో నమః.
ఇట్లనే కూర్చోవాలని చెప్తుంది చూడండి అక్క.
అఖండ దీపారాధన పరమేశ్వర వీద్య నమస్తే దేవతాభ్యో నమః.
ఇంకా అప్పుడు ఎవరు భార్య భర్తలుగా జంటలుగా కూర్చున్నాం అందరము.
ఆ కంకణాల మీద ఏమా ఉండండి, కంకణాల మీద కంకణాల మీద పసుపు కంకణాల మీద ఓం మే భవత్ర సుభోత్తరస్వం కంకణం సర్వలోకిత పరమేశ్వరి మహాదేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః.
ఇంకా కృష్ణయ్య పూజ స్టార్ట్ అయిపోయింది.
కంకణం సమర్పయామస్తే సమర్పయామి. నానా విధాల పరిమళ పుష్పాన్ని పునరీకామోక్ష మహాదేవతాభ్యో.
భ్యో నమః. శ్రీ పరమేశ్వర విద్యే అక్షితాం సమర్పయామి సమర్పయామి. అక్కడ ఇయ్యమ్మా అందరికీ తలటి కూర్చున్న వాళ్ళకి. ఓం ఓం జనక ఓం కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ విష్ణాయ మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామో సంకృష్టోభ్యో నమః అదోక్షాయ నమః నారసింహాయ ఉపేంద్రాయ నమః ఓం నరి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఓం శ్రీ పరమేశ్వర వేద్య మహాదేవి లక్ష్మీదేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. తన్నో ప్రచోదయాత్ మహాగణాధిపతయే నమః. ఆద్య బ్రహ్మ పరమేశ్వర వేద్య మహా తన్నో ప్రచోదయాత్ మహాదేవి లక్ష్మీ నారాయణోభ్యో నమః. అభిజ్ఞానం సిద్ధ్యర్థం శుభయోగస్యాం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నయ ముహూర్త సుముహూర్తరస్తు. ఓం లక్ష్మీనారాయణోభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. శ్రీకృష్ణ భగవాన్ పరమేశ్వర వేదాచ బ్రహ్మ సర్వతః. మంగళవారం పెట్టుకోండి. ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ లక్ష్మీనారాయణోభ్యో నమః. ధూపమాగ్రాప్యామి ధూపం దర్శయామి. నానా విధాల పరిమళ పుష్పాన్ని పుండరీకాక్ష మహాదేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. నవగ్రహ దోష పరివారాదస్యాం శ్రీ పరమేశ్వర మహాదేవి మహావిష్ణు మహాదేవి కాళి మహాదేవతాభ్యో నమః. మహాదేవి లక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం నయ ముహూర్త సుముహూర్తరస్తు ధూపమాగ్రాప్యామి ధూపం దర్శయామి. నానా విధాల పరిమిత పుష్పాన్ని పుండరీకాక్ష మహాదేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. ఓం శివకాయ నమః. ఓం ఏక లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. ఓం మానస వ్యవహారిక చంద్రమానస్య అక్షరాలు పెట్టుకోండి, అక్షరాలు పెట్టుకోండి. వ్యవహారిక చంద్రమానస్య శ్రీ విశ్వనామ సంవత్సరస్య శ్రావణ మాస్య కృష్ణాష్టమి తిథివాసరో భువనస్య యాదవులందరూ కూడా సిరి సంపదలతో ఆయురారోగ్య ఐశ్వర్యం కలగజేయాలని పేరు పేరునా కూడా అందరికీ గోత్రనామాలు అందరూ ఒక మనసులో అనుకోండి. ఈ గోత్రం మనసులో చెప్పుకోండి. మరి అందరికీ చెప్పాలంటే సోలాల గోత్ర భువనస్య పాలకా గోత్ర భువనస్య సా కుటుంబస్య అందరి పేరు చెప్పండి. సా కుటుంబస్య యాదవులందరూ కూడా గోత్ర భువనస్య మహాదేవి లక్ష్మీ దేవతాభ్యో నమః. కుల దేవతాభ్యో నమః. అభిష్టాన దేవతాభ్యో నమః. మహాదేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. మహాగణాధిపతి నమః.
జడాశ్రేష్ఠోభ్యో నమః. దేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. ఓం శుక్లాం భరధరాభ్యో నమః. రామాయ రామభద్రాయ నమః. మహాదేవాయ విశ్వేశ్వరాయ నమః. నారాయణ నమః. మహాదేవి లక్ష్మీ దేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. ఓం శ్రీ సూర్యం నమః. దేవి మహాగౌరీ మహాదేవి మహాలక్ష్మీ నారాయణ నమః. మహాదేవతాభ్యో నమః. మహాదేవతాభ్యో నమః. మహాదేవతాభ్యో నమః. మహాదేవతాభ్యో మహాదేవి నారాయణ నమస్తే నిర్దేశ్యాం శుభేశ్యాం పరమేశ్వరి జరానంద అనిర్వ జరేశ్వర వీరేశ్వర నమః. జరాన శ్రీ కృష్ణ బ్రహ్మాయ నమః. పరమేశ్వరి మహాదేవి లక్ష్మీ కల్చరుద్ధార్ పరమేశ్వరి కృష్ణాయ నమః. అజ బ్రహ్మ సర్వదా ప్రీతర్థం శుభయోగస్యామి సువర్ణ మహాదేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. ఆన్ మహాదేవ నమః. సర్వోత్తర సంకల్పత స్వర్యం ఫలం పుష్పం ధనం ధాన్యం సంపద గ్రహ నక్షత్ర అనుకూల ఫల సిద్ధ్యర్థం పరమేశ్వర కృష్ణ భగవాన్ సర్వదా హిత బోధ భవ్య కృప పరమేశ్వర మా యొక్క కులదేవత అనుగ్రహ. ఈ రోజున అష్టమి శ్రీకృష్ణాష్టమి కాబట్టి మా యాదవులందరూ కూడా భక్తి శ్రద్ధలతో కృష్ణాష్టమిని చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. కాబట్టి మా గ్రామ ప్రజలు కూడా సిరి సంపదలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగజేయాలని ప్రార్థన నమస్కారం చేసుకోండమ్మా. నమస్తే నమో నమః. నమస్తే కృష్ణ సర్వాభ్యో నమః. దేవి నారాయణ నమస్తే దేవతాభ్యో నమః. ఆచ్యం సమర్పయామి సమర్పయామి. మమ మమోపాదక్ష దురుక్షేంద్ర పరమేశ్వర వేద మహాదేవి పరమేశ్వర వేద మహాదేవి లక్ష్మీనారాయణోభ్యో నమః. మహేశ్వరాభ్యో నమః. ఓం హిరణ్య గర్భాన్వస్తోభ్యో నమః. ఇంద్ర
వస్తాయండి జర లేడీస్ అందరూ ఒక్కసారి పక్క జరిగితే అక్షంతలు వేయండి, అందరూ అక్షంతలు వేయండి వచ్చి అక్షంతలు.
నువ్వయ్యా ఆరతులేచి కొలిచెదమయ్యా కోరిన కోర్కెలు తీర్చే దేవా ఆరతి గయ గొనువయ్యా. ఆరోగ్య మంగళం ఐశ్వర్య మంగళం నిత్య శుభ మంగళం ఆరతి గయ గొనువయ్యా మంగళహారతి గయ గొనువయ్యా. ఉయ్యాలలు గరాదయ ఓ దేవ దేవ జంపాల లాగరాదయ.
ముఖ్యమంత్రి ఒక పాట.
పంతులు వాడాలి.
మైకిటి జో అచ్యుతానంద
జో జో నందన జో జో నందన జపలాకుందో జో జో నందన
జో నందన జో జో నందన జో బలాకుందో జో జో నందన
జోలకు జో పండు జోలకు జో పండు నీ కరటి పండు జోలకు జో పండు
జోలకు జో పండు జోలకు జో పండు నీ కరటి పండు జోలకు జో పండు జో పండు
రార పరమానంద రార పరమానంద రాజ గోవిందో రార పరమానంద
రారా పరమానంద రారా పరమానంద రాజ గోవిందో రారా పరమానంద.
ఎడవాకు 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 ఎడ్డి కృష్ణయ్యో ఎడవాకు ఎడవాకు
ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడి కృష్ణయ్య ఎడవాకు ఎడవాకు.
ఏడ్చితే నిన్నెవరు ఏడ్చితే నిన్నెవరు ఎత్తుకునేరో ఏడ్చితే నిన్నెవరు
ఏడిస్తే నిన్నెవరు ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకునేరు ఏడిస్తే నిన్నెవరు.
ఏడ్చిన కండ్లకు ఏడ్చిన కండ్లకు ఎండి నీళ్ళలో ఏడ్చిన కండ్లకు
ఏడ్చిన కళ్ళకు ఏడ్చిన కళ్ళకు ఎండి నీళ్ళలో ఏడ్చిన కళ్ళకు. ఆయమ్మా
ఆయమ్మ జో జో నందన జో జో నందన జపలాకుందో జో జో నందన
జో జో నందన జో జో నందన జో బలాకుందో జో జో నందన.
నవ్వొత్తాదే
రేపు మన్మన్న ఆడుతుంది కదా నేర్చుకుంటుంది.
ఊరుకు ఉయ్యాల ఊరుకు ఉయ్యాల అమ్మ వచ్చినయో ఊరుకు ఉయ్యాల
ఏమైంది? వాళ్ళు తిననీరా, మళ్ళీ ఇంకా పట్టదు, కింద పడుతుంది.
ఎల్లగు కొడుకుల్లా తల్లిని కొడుకుల్లా తల్లిని కొనరే ఉయ్యాలో కొడుకుల్లా తల్లిని
మస్తు మంది రమ్మా. కొడుకుల తల్లిని కొడుకుల తల్లిని కొనరే ఉయ్యాలో కొడుకుల తల్లిని.
ఏం పెట్టి నెనిగొందు ఏం పెట్టి నెనిగొందు ఎండి ఉయ్యాలో ఏం పెట్టి నెనిగొందు
ఏం పెట్టి నిలుగొందు ఏం పెట్టి నిలుగొందు ఎన్ని ఉయ్యాలో ఏం పెట్టి నిలుగొందు.
నెయ్యి పోసి నెనిగొందు నెయ్యి పోసి నెనిగొందు ఎండి ఉయ్యాలో నెయ్యి పోసి నెనిగొందు
నెయ్యి పోసి నిలుగొందు నెయ్యి పోసి నిలుగొందు ఎన్ని ఉయ్యాలో నెయ్యి పోసి నిలుగొందు.
జో జో నందన జో జో నందన జపలాకుందో జో జో నందన
జో జో నందన.
పల్లెకు ఉయ్యాల పల్లెకు ఉయ్యాల అందమోచినయో పల్లెకు ఉయ్యాల
పల్లెకు ఉయ్యాల పల్లెకు ఉయ్యాల అమ్మచినాయో పల్లెకు ఉయ్యాల.
బిడ్డల తల్లిని బిడ్డల తల్లిని కొనర ఉయ్యాలో బిడ్డల తల్లిని
బిడ్డల తల్లిని బిడ్డల తల్లిని కొనరే ఉయ్యాలో. బిడ్డల తల్లిని.
ఎమ్మెట్టి నెనిగొందు ఎమ్మెట్టి నెనిగొందు పడి ఉయ్యాలో ఎమ్మెట్టి నెనిగొందు
ఏం కాదు, ఏమన్నా ఇచ్చి పంపిస్తారు.
పాలు పోసి నెనిగొందు పాలు పోసి నెనిగొందు పడి ఉయ్యాలో పాలు పోసి నెనిగొందు
పర్మిషన్ తీసుకో. పార్వతీ నెనుగొందు పార్వతీ నెనుగొందు పడి ఉయ్యాలో పార్వతీ నెనుగొందు.
మాయమ్మ అటు అర్థమైతే.
అటు పెట్టు మైకాళ్ళకు. అలా వినబడద్దా? నీదైనా అలా.
ఇది ఎందుకు పట్టుకోపించిన?